Audio Jungle.
నమస్తే. ఈరోజు ప్రపంచ ఓజోన్ దినోత్సవం అనేది జరుపుకుంటున్నాము. అది ప్రతి సంవత్సరం సెప్టెంబర్ పదహారున నిర్వహించడం జరుగుతుంది అనమాట. అయితే ఈ ఓజోన్ పొర యొక్క ఆవశ్యకత ఆవశ్యకత గురించి ఫస్ట్ తెలుసుకుందాం. ఈ ఓజోన్ పొర అనేది ఆక్సిజన్ పరమాణువులతో కూడినటువంటి సహజ వాయువు అన్నమాట. ఇది ఏమవుతుందంటే ఓజోన్ క్షీణత వల్ల కొన్ని రకాల ప్రమాదాలు మనకు సంభవిస్తున్నాయి. ఆ ప్రమాదాలు ఏంటంటే ఓజోన్ యొక్క పొర అనేది ఎప్పుడైతే క్లోరిన్, బ్రోమిన్ వంటి రసాయన కారకాల వలన ఈ ఓజోన్ అణువులు అనేది నాశనం చేయడం నాశనమయ్యి అవి ఓజోన్ పొర అనేది పలచబడిపోతుంది. ఈ పలచబడిపోవడం వల్ల ఏమవుతుందంటే సూర్యుని నుంచి వచ్చేటటువంటి అతి నీల లోహిత కిరణాలు అనేది డైరెక్ట్గా ఓజోన్కి తగిలి ఓజోన్ నుంచి డైరెక్ట్గా భూమిలోకి వచ్చేయడం వల్ల ఈ జీవరాశికి డైరెక్ట్గా తగలడం వల్ల కంటి శుక్ల వ్యాధులు కానీ, చర్మ వ్యాధులు కానీ, అలాగే అనేక అనేక రకాలైనటువంటి వ్యాధులు అనేది ప్రబలుతుంది అనమాట. అంతేకాకుండా మొక్కలు అనేక రకాల జీవరాశికి ప్రమాదం అనేది పొంచి ఉంది. ఈ కారణం చేత ప్రపంచవ్యాప్తంగా ఈ ఓజోన్ డే అనేది ఈ సెప్టెంబర్ పదహారు తారీఖున నిర్వహించాలని చెప్పేసి ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ విసమామిడి గ్రామంలో ఈ నాందిఫౌండేషన్ సంస్థ నుంచి మా టీం అంతా కలిసి ఈ గ్రామస్తులందరితో మేము ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ గ్రామంలో మొత్తం అంతా కూడా పరిశుభ్రంగా ఉంచడం, మొక్కలు నాటడం, మొక్కలు నాటడం వల్ల ఈ ఓజోన్ పొర అనేది మనం ఎలా కాపాడగలుగుతాం అనేది చెప్పడం, ఈ మొక్కల నుంచి విడుదలైనటువంటి ఆక్సిజన్ కానీ ఇవన్నీ కూడా మనుషులకి ఎలా ఉపయోగపడుతుందని చెప్పడం, అంతేకాకుండా ఈ మొక్కలు మనం విడుదల చేసేటటువంటి రకరకాల విషవాయువులు అంటే కార్బన్ డైఆక్సైడ్ లాంటి కొన్ని వాయువులన్నీ కూడా తీసుకొని కార్బన్ కీట్స్ అనేది మొక్కలు వేర్లో దాచుకొని మనకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన గాలి ఇవ్వడం కాకుండా ఆక్సిజన్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి వాటి యొక్క ప్రాముఖ్యతను ఈ గ్రామస్తులకు అలాగే రైతులకు తెలియజేస్తూ మేమందరూ కూడా ఈ ఓజోన్ డేని ఈరోజు ఈ విసమామిడి గ్రామంలో నిర్వహించడం జరిగింది. అంత నీరు ఉంది కదా, మరి ఈ ఓజోన్ పొరని మనం ఇలాగే ఈ మొక్క నాటి ఇచ్చేస్తే ఎందుకు అని మనకు డౌట్, అవునా కదా?
ఈ భూమి మీద ఏదైతే మనం
అయితే ఇక్కడ ఉన్నటువంటి ఈ డెబ్బై ఐదు శాతము లేదా డెబ్బై శాతము ఉన్నటువంటి ఆ నీరంతా కూడా ఏం నీరు అది?
మొక్కలని అక్కడ చూసారు, అక్కడ సేమ్ చేస్తున్నారు. అలా విదేశాల
ఉప్పు నీరు. అది పక్కన పెడదాం. అయితే
సరే, అది మన జీవనోపాధి కాదండి.
ఈ భూమి మీద ఏదైతే మనం ఈ మొక్కలు ఉన్నటువంటి మొక్కలని అక్కడ చూసారు అక్కడ ఒక ఇంచుమించు ఒక ఎకరం పాటు సేమ్ చేస్తున్నారు. అలా విదేశాల ముఖ్యంగా
ఏదో నిజాలు చెప్పండి పర్లేదు.
చేస్తాం లేదా? చేస్తాం. సరే, అది మన జీవనోపాధి కాదండి. విషవాయువుల యొక్క ప్రభావమే ఈ ఓజోన్ ఓజోన్ పొర వేడెక్కడానికి కారణం. అందుకనే అది అది వేడెక్కుతూ వేడెక్కితే ఏమవుతుందంటే ఆ పొర అనేది పలచబడిపోతుంది. ఎప్పుడైతే పొర పలచబడిందో, పలచబడినప్పుడు ఆ లేయర్ నుంచి అతి నీల లోహిత కిరణాలు అనేది భూమికి వదులుతాయి. ఎప్పుడైతే భూమికి వదులుతుందో మన మీద మనకి మొత్తం ఈ జీవరాశి మీద పడితే అప్పుడు ఏమైందంటే చర్మ వ్యాధులు, కంటి శుక్లాల వ్యాధులు, శ్వాసకోశ వ్యాధులు ఇవన్నీ కూడా ప్రబలుతుంది అనమాట. ఆ జీవరాశి అన్నిటికీ కూడా ప్రమాదం అనేది ఏర్పడుతుంది. అవి నివారణ చేయాలనంటే ప్రతి ఒక్కరూ మనము మొక్క నాటాలి. ఈ మొక్కలు నాటితే మొక్కల ద్వారా మాత్రమే మనం నివారణ చేయగలుగుతాం తప్ప వేరే దేని ద్వారా చేయడం సాధ్యం కాదు.
సార్ మీరు ఇటండి, మీరు ఇటండి, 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 ఇటండి. మీరు అడ్డేస్తారు.
అందుకనే మనము ప్రపంచ ఓజోన్ దినోత్సవం అనేది ముఖ్యంగా ఆ ఉద్దేశంతో ఇక్కడ నిర్వహిస్తున్నాం. ఈ గ్రామస్తులకు అలాగే ఈ రైతు మిత్రులందరూ కూడా అవగాహన పరిచి వీళ్ళ ద్వారా మనం ఇప్పుడు తీసుకున్నటువంటి ఒప్పందం ప్రకారం ఏదైనా కార్యక్రమాలు చేసేటప్పుడు ఒక మొక్క నాటి, అంతేకాకుండా మామూలు సమయాల్లో కూడా మొక్కలు అధికంగా పెంచి భూమిని ఎక్కువ శాతము ఏదో ఒక రకమైనటువంటి మొక్కలతో కప్పబడి ఉంచేలా మనము ప్రణాళిక చేయగలిగితే ఈ ఓజోన్ పొరాన్ని మనం రక్షించుకోవడానికి ఎంతో మేలు చేసిన వాళ్ళు అవుతాం.
స్మైల్.
అప్పుడు మన భూమి మీద ఉన్నటువంటి జీవరాశులన్నీ కూడా ఆరోగ్యంగా బ్రతకడానికి అవకాశం ఉంటుంది. లేదా కొద్ది రోజుల తర్వాత ఈ భూమిలో ఉన్నటువంటి వాతావరణం పూర్తిగా వేడెక్కిపోయి, ఇప్పుడు చూసారా ఇది అల్పపీడన ప్రభావం వల్ల ఇప్పుడు వర్షం పడుతుంది. ఎందుకు పడుతుంది అంటే భూమిలో వాతావరణం అనేది సమతుల్యత కోల్పోయింది. సమతుల్యత కోల్పోయి ఎప్పుడు వర్షం పడాలో ఎప్పుడు ఎండకాయాలో కాయట్లేదు అన్నమాట. దానివల్ల.
చూడండి. ఏదో నిజాలు చెప్పండి పర్లేదు. స్మైల్. చూడండి.
నాయిస్ పొల్యూషన్ బండ్ల వల్ల వస్తుంది అన్నారు మాట. అలా చెప్తే అలా చెప్పాను, ఎందుకు? చెప్పండి. మొక్కలు నాటుతాం. వద్దురా, ఇప్పుడు ఏమైంది? మా నాన్నలు పెట్టేస్తారు అలాంటి వాళ్ళు.
మీరు అందరికీ ఫార్వర్డ్ చేశారు. వెంకటేష్ గారికి.
ఆల్రెడీ పెట్టాను మరి. చేయి పెట్టాను, చేయి చేయి కలుపుదాం.